వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు జ్యోతిర్మయి అప్కమింగ్ సింగర్ మనతో ఉన్నారు. ఆ జ్యోతిర్మయి యొక్క ఇన్నర్ వ్యూ, ఆమె గోల్ ఏంటో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. Hi Jyothirmayi.
Hi sir, నమస్కారం. వైఎస్ యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం.
Okay Jyothirmayi, how are you?
Fine sir.
Jyothirmayi, ఇప్పుడు ఏంటి స్టడీస్ ఏం చేస్తున్నారా?
ఇంటర్.
ఇంటర్.
నారాయణ కాలేజ్లో.
నారాయణ. ఎంపీసీ.
ఎంపీసీ.
ఇదే కదా. ఓకే, అంటే ఇప్పుడు జేఈ మెయిన్స్ అడ్వాన్స్ బ్యాచ్లోనా?
లేదు, normal IP EAMCET only EAMCET తీసుకున్నా.
ఓకే, ఓన్లీ ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించి మంచి టాప్ కాలేజీలో సీటు, తర్వాత మంచి ప్యాకేజీ తోటి ప్లేస్మెంట్. ఇది ఒక పార్ట్, ఇది కెరీర్ బిల్డప్ చేసుకోవడం. జ్యోతిర్మయి ఒక అప్కమింగ్ సింగర్, చాలా వేదికల మీద సింగింగ్, లైవ్ సింగింగ్ చేయడం, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, కొన్ని డిజిటల్ ఛానల్లో కూడా మీ పర్ఫార్మెన్స్ ఉన్నట్లుగా తెలిసింది. అసలు ఈ పాట జ్యోతిర్మయి చదువుకునే స్టేజ్ ఇది, కానీ ఈ పాట అనేటువంటిది జ్యోతిర్మయికి ఈ కళ ఎక్కడ అబ్బింది, ఎలా పుట్టింది?
అంటే చిన్నప్పటి నుంచి నేను మూవీస్లో సాంగ్స్ వస్తుంటే టీవీ ముందు ఉండి పాడేదాన్ని. అట్లా ఎక్కువ ఇంట్రెస్ట్తో పాడేదాన్ని. అది డాడీ గాని మమ్మీ గాని ఇద్దరు మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు.
డాడీ మమ్మీ అసలు ఎక్కడ మీది, నేను ఎక్కడ నేపథ్యం, ఎక్కడ ప్రాపర్?
మాది నల్గొండ డిస్టిక్, త్రిపురారం మండలం, చెన్నైపాలెం మాది. డాడీ పేరు రవి, మమ్మీ పేరు ప్రియదర్శిని. డాడీ బిజినెస్ చేస్తారు, mummy house wife.
Mummy Okay, అయితే ప్రాక్టీస్ చేస్తుంటే సాంగ్స్ డాడీ మమ్మీ ఎంకరేజ్ చేసేదా బాగా?
చాలా బాగా ఎంకరేజ్ చేసేవారు. ఇప్పటికి కూడా. అసలైతే మిర్యాలగూడలో ఉండేవాళ్ళం. మిర్యాలగూడలో డాడీ బిజినెస్ అక్కడ. మిర్యాలగూడలో ఎక్కువ మ్యూజిక్ ఇన్స్టిట్యూట్స్ ఇవి ఉండవు కదా.
అవునా?
ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ కావటానికి కూడా కారణం నా మ్యూజిక్ కోసమే డాడీ వాళ్ళు అయ్యారు.
ఓకే ఓకే, నీ స్టడీస్ మ్యూజిక్ ఇది నీ కళను డెవలప్ చేయాలని. ఓకే, అంటే ఈ పాటలలో ప్రవేశం అంటే భక్తి పాటలు ఏమైనా ఉందా ప్రవేశం? అంటే ఓన్లీ సినిమా సాంగ్సేనా భక్తి?
లేదు, కర్ణాటిక్ మ్యూజిక్, లైట్ మ్యూజిక్ రెండు నేర్చుకుంటున్నాను. కర్ణాటిక్ మ్యూజిక్ ఏమో మొత్తం classical songs, traditional songs.
Okay.
Light music అన్ని జోనర్స్ ఉంటాయి.
భక్తి పాట అంటే ఎలాంటి?
ఫస్ట్ మేము ఏ ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా గణపతి సాంగే పాడతాం. అది పాడతాం. మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాదేవసుతం.
మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మాలకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాదేవసుతం మహాదేవసుతం మహాగణపతిం.
ఓహ్! నైస్. సూపర్. చాలా బాగుంది. ఈ వాయిస్ ఇంత మెలోడీ ఉంది కాబట్టే డాడీ, మమ్మీ ప్రోత్సహించారు.
Thank you sir.
అంతేనా? ఓకే. బాగుంది. అయితే ఇలా భక్తి పాటలంటే ప్రోగ్రామ్స్‌లో ఇంట్రో సాంగ్‌గా పాడతారు. అదే స్టేజీ షోస్‌లో. స్టేజీ షోస్ బాగా ఇస్తుంటారా?
Stage shows
హ్మ్.
చాలా ఇస్తుంటాను.
హుహు. అంటే స్టేజ్ షోస్ అంటే ఆల్ టైప్స్ ఆఫ్ అన్ని జానర్ సాంగ్స్.
అన్ని జానర్స్.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టిట్యూట్ తరపున ఎక్కువ వెళ్తా. ఇన్‌స్టిట్యూట్ తరపున నుంచి చాలా స్టేజ్ ప్రోగ్రామ్స్ చాలా టెంపుల్స్‌లో గానీ, బయట బయట కూడా పిలుస్తుంటారు.
ఆహా! ఇన్‌స్టిట్యూట్ తరపున ప్రోగ్రామ్స్ ఉంటారు. ఓకే. ఓకే. హుహు. హుహు. చాలా బిజీ ఉంటారు.
<chuckles> బిజీ.
<laughs> అంటే వీకెండ్స్‌లో స్టడీస్ కాకుండా వీకెండ్స్‌లో.
హ్మ్. ఆ! వీకెండ్స్‌లో.
ఆహా! బాగా పార్టిసిపేట్ చేస్తారు. అంటే ఈ ఆర్ట్‌ను డెవలప్ చేసుకోవడానికి కూడా ప్రాక్టీస్ కూడా అవసరం కూడా అవి.
ఆ! ఆ!
అదే రాబోయే రోజుల్లో మీరు ఒక వర్ధమాన గాయని కాబోతున్నారు కాబట్టి, మరి ఇంకా ఏంటి జానర్‌లో ఎలాంటి పాటలు అంటే ఇప్పుడు గ్రామీణ పాటలు, పల్లె పాటలు అయ్యున్నాయా?
<chuckles>
ఓన్లీ సినిమా పాటలేనా?
ఆ! ఉన్నాయి అవి గూడా.
హ్మ్. ఏంటి? ఒకటి పల్లె.
ఇప్పుడు నా 'అలై పొంగెరా' అనే సాంగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, నీనవరస మోహన వేణుగానమునాలాపనే కన్నా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా, నీనవరస మోహన వేణుగానమున ఆలాపనే కన్నా.
బాగుంది, చాలా బాగుంది. ఓకే, జ్యోతిర్మయి అంటే అదే నీ వాయిస్లో మంచి మెలోడీ, ఇప్పుడు ఈ క్లాసికల్ కానీ ఈ వెస్ట్రన్ కానీ వీటికి సంబంధించి అన్నీ కూడా మీరు అనుకున్న జానర్స్ అంటే ఎట్లయితే పాడాలి పాడతాను అనుకుంటున్నారో దాంట్లో మీరు పాడొచ్చు అనేటువంటిది ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు మీ వాయిస్ ద్వారా. వాయిస్లో ఆ డెప్త్ ఉంది, బాగుంది.
Thank you sir.
సో ఈ సరే ఒకవైపు చదువుతో పాటు ఈ కళని మీరు వంట పట్టించుకున్నారు సో సింగర్గా. ఇప్పుడు ఈ డిజిటల్ ఛానల్స్లో కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ని టెలికాస్ట్ చేస్తుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఈటీవీలో 'పాడుతా తీయగా' దాంట్లో ఏమన్నా ఆడిషన్‌గా ఏమన్నా ట్రై చేశారా?
అంటే చేశాను.
హ్మ్.
కానీ నేను వచ్చింది నాకు. నేను సెలెక్ట్ అయ్యా. ఫస్ట్ రౌండ్‌లో సెలెక్ట్ అయ్యా.
ఓహో! హ్మ్.
కానీ ఇంకా కొంచెం మంచిగా నేర్చుకొని ఎళ్దాం అనే థాట్‌తో ఎళ్ళలేదు ఇంకా.
హుహు. హ్మ్.
ఆ స్టేజ్ పెర్ఫార్మన్సెస్‌కెళ్ళలేదు.
హ్మ్.
కాకపోతే V5 న్యూస్‌లో జానపద సంగీతానికి వాళ్ళు పిలిచారు నన్ను.
హుహు. హ్మ్.
దానికెళ్ళా.
ఓహో! పాడారు.
హ్మ్. పాడా.
హుహు. ఓకే. ఓకే. నైస్. ఇంకా ఇంకా ఏ జానర్స్ ఇప్పుడు మామూలుగా జానపద ఫోక్ ఉంటాయి గదా! ఫోక్ సంబంధించి ఏమన్నా ప్రాక్టీస్ చేశారా?
ఆ! చేశా.
ఓకే. అదేమన్నా పాడగలుగుతారా?
ఫోక్ అని కాదు.
పల్లె గ్రామీణ రైతు రైతుదేమన్నా daddy?
అంటే Normal movie song.
Movie song.
తండ్రి ఫాదర్ గురించి.
Okay. Okay.
హ్మ్.
Movie songs అంటున్నాం. మూవీ సాంగ్స్‌లో ఒక ఎమోషనల్‌గా ఏమైనా సాంగ్ పాడగలరా మీరు?
ఫాదర్ సాంగ్ ఒకటి పాడు.
ఓకే. హ్మ్.
సిన్నోడా ఓ సిన్నోడా, సిన్న సిన్న మేడా, సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడా. సిన్నోడా ఓ సిన్నోడా, సిన్న సిన్న మేడా, సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడా. ఎగిరి దూకితే అంబరమందదా, ఇంతకు మించిన సంబరముంటదా, ఎన్నడు చూడని ఆనందములోన రేలా రేల రేలా రేల మనసు ఉరకలేసేనా, అంతేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా, వెల వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే విరబూసాయేమో, చుట్టూ ఉన్న వాళ్ళే నీ చుట్టాలు ఈడా, ఇంతకన్నా స్వర్గం ఇంకేడా లేదో, ఇల్లే చూస్తే ఇరుకురో, అల్లుకున్న ప్రేమలు అరుదురో, తన హృదయం ఓ కోటరో, నువ్వే దానికి రారాజురో, రేలా రేల రేలా రేల రెక్కల గుర్రము నెక్కాలా, లెక్కేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా, నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నడు ఈ నాన్నే తోడు, దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగరనేడు, చరితలో ఎన్నడు చూడని మమతల గూడే వీధిరో, సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో, రేలా రేల రేలా రేల మనసు ఉరకలేసేనా,
Nice, very nice, చాలా బాగుంది, చాలా బాగా పాడుతున్నారు.
Thank you sir.
అయితే ఇప్పుడు జ్యోతిర్మయి ఒక సింగర్గా మీరు ఎన్నో వేదికల్లో, ప్లాట్ఫామ్లలో ప్రూఫ్ చేసుకున్నారు, పాడుతున్నారు, చాలా బాగుంది. అంటే ఇప్పుడు కెరీరు ఒక డ్రీమ్ ఉంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి అని. ఈ పాటలు వేదికల మీద పాడుతూ పాడుతూ ఒక మంచి సింగర్గా అనిపించుకొని, అంటే ఏం కావాలనుకుంటున్నావు అంటే దీని ద్వారా సింగర్గా?
సింగర్ కావాలి.
సింగర్గా అంటే ఈ సింగర్గా ఉంటుంది గోల్. సింగర్గా అంటే ఈ స్టేజీల మీద అటు ఇటు సోషల్ మీడియాలో పాడటమేనా, ఇంకేమన్నా గోల్స్ ఉన్నాయా?
అంటే ప్లేబ్యాక్ సింగర్, మూవీస్లో పాడతారు కదా అట్లా.
మూవీస్లో ప్లేబ్యాక్ సింగర్లు, అదే ఒక సాంగ్కు కొంతమంది పాడుతుంటారు.
పాడతారు.
ఓకే, అదేనా? సోలో సింగర్గా కూడా ఏమన్నా వస్తే అవకాశం?
సోలో సింగర్.
సోలో సింగర్గా, సోలో సింగర్గా పాడాలి అనేటువంటిది ఒక డ్రీము.
సోలో సింగరే.
అవకాశాలు వస్తే అందిపుచ్చుకుంటావు. ఓకే, ఆ రోజు రావాలని చెప్పి కోరుకుందాం. మరి ఇంకా ఏంటి అలా ఇంకా పాటలు ఇంకేంటి ఉన్నాయి, ఏ జానర్స్లో పాడగలుగుతున్నావు ఇంకా?
Thank you sir. ఒకటి మధుర మధుర మీనాక్షి.
Okay okay
మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి, జాజి మల్లిలా గుమగుమలా జావళి, లేత సిగ్గుల సరిగమల జాబిలి, అమ్మా మీనాక్షి ఇది నీ మీనాక్షి, వరముల చిలక స్వరముల చిలక కరముల చిలక కలదానా, హిమగిరి చిలక శివగిరి చిలక మమతల చిలక దిగిరావా, మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. అందాలే అష్టోత్తరం చదివించే సొగసున్నది, సొగసంతా నీరాజనం అర్పించే మనసున్నది, మధుర నేలు మా తెలుగు నాయకుల మధుర సాహితీ రసికథలో, కట్ట బ్రహ్మ తొడగొట్టి లేచిన తెలుగు వీరగణ చరితలలో, తెలుగు తమిళం జత కట్టెదెన్నడో మీనాక్షి, మనసు మనసు ఒకటైన జంటకి నీ సాక్షి.
okay, very nice, super. Okay Jyothirmayi, ఇప్పుడు చాలా డయాస్ల మీద పాడుతుంటారు కదా, ఇప్పుడు ఆడియన్స్ అక్కడ ఉన్నటువంటి షో చూసేవాళ్ళు, స్టేజ్ ప్రోగ్రామ్ చూసేవాళ్ళ నుంచి ప్రశంసలు ఏ విధంగా వస్తుంటాయి? అవి ఎప్పుడన్నా క్యాచ్ చేశారా? ఎలా ఉంటుంటాయి?
అంటే కొన్ని కొన్ని గుడ్గా వస్తాయి, కొన్ని బ్యాడ్గా వస్తాయి.
బ్యాడ్ కూడా వస్తాయి.
అంటే బ్యాడ్గా అంటే ఎందుకు చదువుకోవచ్చు కదా, సాంగ్స్ ఇవన్నీ సింగింగ్ అవసరమా అని.
ఎందుకు టైం వేస్ట్ అంటారా? టైం వేస్ట్ వ్యాపకాలు ఇవన్నీ చదువుతో పాటు ఈ
కానీ గుడ్ ఎక్కువ వచ్చినాయి.
గుడ్డే వచ్చినాయా కామెంట్స్?
మీరు నార్మల్గా ఇప్పుడు నేను లైట్ మ్యూజిక్ ఎగ్జామ్స్ ఉంటాయి మాకు మ్యూజిక్లో. మ్యూజిక్ ఇన్విజిలేటర్స్ వాళ్ళు కూడా చాలామంది చెప్పారు, నీ వాయిస్ బావుంది. ఈ జనరేషన్‌కి నీ వాయిస్ సెట్ అయితది.
<laughs> ఆ!
అట్లా ఎక్కువ నేర్చుకో, నేర్చుకో చాలా బాగా ఎళ్తావు అని చెప్పి.
తప్పకుండా సింగర్ అయితావు. ఆ! <chuckles> ఇంప్రూవ్ చేసుకొని మంచి ఎంకరేజ్ చేస్తారు.
చాలా. చాలా.
ఓకే. ఓకే. అంటే ఈ కళ, ఆర్ట్, సింగర్ ఇప్పుడు నువ్వు ప్రొఫెషనల్‌గా మంచి సాఫ్ట్‌వేర్ కంపెనీలో మంచి ఎంప్లాయీ గోల్.
హ్మ్.
కానీ ఈ ఆర్ట్, ఈ సింగర్ అనేటువంటిది ఏమిస్తది అనేటువంటి దానికి ఏమన్నా సమాధానం చెప్పగలుగుతారా మీరు? ఏమిస్తది? ఓ సింగర్‌గా ఇటు కెరీర్, ఇటు సింగర్‌గా artist, I mean singer, artist, ఇటు కెరీర్.
ఆ!
ఇది కెరీర్ అంటే మనకు లైఫ్‌ని ఇస్తది. యాజ్ ఏ ఆర్టిస్ట్‌గా ఏమిస్తదంటే ఏమన్నా క్లారిటీ ఉందా దాని మీద? ఏమిస్తది? ఏదా?
హ్మ్.
అంటే మన యాటిట్యూడ్‌కు మన ఫ్యాషన్ ఏదైతుందో దాన్ని సాటిస్ఫై చేసుకోగలుగుతాం.
సాటిస్ఫాక్షన్. హ్మ్.
అంటే అరే నేను సింగరు, ఒక పెయింట్ ఇట్లా ఏది చేసే వాళ్ళకి అది డెవలప్ చేసుకుంటుంటే మెంటల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఇంకొకటి ఉంటుంది, ఇంకేముంటుంది? రికగ్నేషన్ ఉంటుంది, ఒక గుర్తింపు.
హ్మ్.
ఎంతో మందిలో మనల్ని ఒక సపరేట్గా చూపిస్తుంటుంది.
ఆ!
అది కనిపించలేదా మీకు ఎప్పుడన్నా? కనిపించదా?
కనిపించింది.
ఒక జ్యోతిర్మయి అనేటువంటి ఒక, అంటే ఇప్పుడిప్పుడే చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి, ఫలానా వాళ్ళ డాటరు అంతే.
హ్మ్. హ్మ్.
కానీ జ్యోతిర్మయి ఓ సింగర్గా ఎంతోమంది వేలాది మందికి ఒక రికగ్నేషన్ వస్తుంది. అది ఫలానా వాళ్ళ రవి వాళ్ళ డాటరు ఇంటర్మీడియట్ చదువుతుంది అని ఎవరు గుర్తించరు. కానీ ఈ ఆర్ట్ ఏదైతుందో ఈ కళ మనం ఎగ్జిబిట్ చేసేటప్పుడు, పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడు వేలాది మంది వ్యూవర్స్ చూసి ఒక స్పెషల్ పాయింట్ అవుట్ చేస్తారు.
అవును.
ఒక కళాకారుడికి అది ఉంటుంది, ఒక ఆర్టిస్ట్కి.
హ్మ్. అవును.
అది గమనించావా?
ఆ!
<chuckles> ఉంటుందా?
ఉంటది.
కరెక్టా కదా?
కరెక్టే.
<laughs> ఇప్పుడు అది ఒక జస్ట్ మీ విలేజ్లో మీ రిలేటివ్స్లో పలానా వాళ్ళ డాటరు, కానీ ఒక ఆర్టిస్ట్గా ఒక సింగర్గా వేలాది మంది ప్లాట్ఫామ్లో నువ్వు సోషల్ మీడియా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, స్పెషల్ రికగ్నేషన్ ఏమంటే ఐడెంటిఫై చేస్తారు, ఒక కాంప్లిమెంట్స్ ఇస్తుంటారు, అది ఉంటుంది ఓ ఆర్టిస్ట్గా.
హ్మ్.
గమనించారా ఎప్పుడన్నా?
ఆ!
ఉంటుందా?
గమనించా.
<chuckles> ఓకేనా?
ఉంటది. హ్మ్.
రైట్ జ్యోతిర్మయి, ఇంకేమైనా పాటలు పాడతారా? యాజ్ ఏ అప్కమింగ్ సింగర్గా మీరు కొన్ని మ్యూజికల్ క్లాసెస్ కూడా అటెండ్ చేస్తున్నా అన్నారు కదా, మరి దాంట్లో ఎన్నో జానర్స్లో గీతాలు ఉంటాయి.
అవును.
అంటే మీకు నచ్చిన గీతం ఏదన్నా ఉందా?
అవును. నాది 4 ఇయర్స్ కోర్స్. నాది ఫస్ట్ ఇయరే అయిపోయింది.
ఓకే.
ఆ ఫస్ట్ ఇయర్‌లో నాకు గీతాలు కొన్ని అయినాయి. ఆ కొన్నిట్లలో నాకు ఆనంద భైరవి అనే రాగంలో ఒక గీతం.
మీకు బాగా
ఆ గీతం చాలా ఇష్టం నాకు. అది పాడతా.
ఓకే ఓకే అండి, రైట్.
నిద ని స సా ని స గ రి స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మ ప ప మ గ రి స సా ని స గ గ మ గ మ ప మ గ రి స ప మ గ మ గ రి గ రి ని స స ప ప మ గ మ మ గ రి గ గ రి ని స స స గ రి గ మ గ మ మ ని ద ని ప ద ని స గ రి స ని ని ద ప మ ప ప ప ద ని ద ప మ మ ప ప మ గ రి స సా ని స గ గ మ గ మ ప మ గ రి స.
కమల సులోచన విమల తటాకిని మరాళగామిని కరిహర మాధ్యే బింబానన మృదుమండలరే చందన కుంకుమ సంకలిత పరిమళ కస్తూరి తిలకధరి జాజిసేయ కజకు జగన జగనం భోజమరాళగామిని కరిహర మాధ్యే బింబానన మృదుమండలరే కరిహర మాధ్యే బింబానన మృదుమండలరే.
ఓహ్! నైస్. చాలా బాగుంది.
అంటే నేను
అయితే ఇది ఏ గేమ్ అంటారు? ఇది గీతం ఏంటిది?
అంటే ఇప్పుడు మనకి సంగీతంలో క్లాసికల్ శాస్త్రీయ సంగీతం, కర్ణాటిక్ మ్యూజిక్లో ఒక sub lesson.
క్లాసికల్ శాస్త్రీయ శాస్త్రీయ సంగీతానికి సంబంధించి. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ! నైస్. బావుంది. ఓకే జ్యోతిర్మయి, ఇప్పుడు ఎన్నో వేదికల మీద రకరకాల జానర్స్‌లో పాటలు పాడుతున్నారు కదా! ప్రూవ్ చేసుకున్నారు మీరు ఒక బెస్ట్ సింగర్‌గా, అప్‌కమింగ్ సింగర్‌గా. ఏమన్నా రివార్డ్సు, ప్రశంసలు ఏమన్నా వచ్చాయా?
మ్యాక్స్ అనే షాపింగ్ మాల్‌లో ఒకసారి కాంపిటీషన్స్ పెట్టారు.
హుహు. హుహు.
అందులో నార్త్ ఇండియా నుంచి సింగర్స్ వచ్చారు జడ్జెస్‌గా.
ఓహో! నార్త్ ఇండియా నుంచి. ఆ!
ఆ!
ఓకే. హ్మ్.
ఆ షాపింగ్ మాల్‌లో కాంపిటీషన్ పెడితే అక్కడొచ్చింది.
ఓహ్! నైస్.
ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఆ! ఫస్ట్ అదే.
హ్మ్.
ఓకే. ఓకే. చాలా ప్రౌడ్‌గా అనిపించిందా అంతమందిలో?
ఆ! వాళ్ళు చాలా మంచిగా ఆ నార్త్ ఇండియన్ సింగర్స్ వాళ్ళు చాలా మంచిగా బా పాడుతున్నావు, నేర్చుకో, ఇలా ఇంకెక్కువ నేర్చుకో, మంచిగుంటది ఫ్యూచర్ అట్లా చెప్పారు.
హ్మ్. <laughs> ఆ! మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. హ్మ్. ఓకే. ఓకే. రైట్ Jyothirmayi, రాబోయే రోజుల్లో నువ్వేదైతే ప్లేబ్యాక్ సింగర్‌గా నీ డ్రీమ్, సో కెరీర్ ఓ పక్క ప్లాన్ చేసుకున్నావు.
హ్మ్.
అయిపోయింది. ఒక మంచి సాఫ్ట్‌వేర్ కంపెనీలో మంచి ప్యాకేజ్ తోటి సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కావాలి.
<chuckles>
But at the same time ఒక సింగర్‌గా, ప్లేబ్యాక్ సింగర్‌గా ఒక ప్రూఫ్ చేసుకోవాలి. సినిమాలో కానీ ఇంకేమైనా సోషల్ మీడియా కావచ్చు. ఇప్పుడు డిజిటల్ ఛానల్స్ కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు చాలా ఉన్నాయి కళాకారులకు. ఒకప్పుడు అదే ఒక సినిమానే కానీ ఇప్పుడు టీవీలో కానీ అన్నీ ఉన్నాయి కదా!
మాకు హ్మ్.
ఓకే.
మాకు ఇట్లా నార్మల్ నేను నేర్చుకుంటున్నా కదా మ్యూజిక్, అందులో కూడా జాబ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! యెస్. ఓహో! మీ మ్యూజిక్ అకాడమీలలో కూడా జాబ్స్ ఉంటాయి.
ఆ! జాబ్స్
ఓకే. నైస్. అదే ఏదో ఒకటి మంచిగా ఒక సెపరేట్ ఇది ఒక ఆర్టిస్ట్‌గా మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఉన్నాయి ప్లాట్‌ఫార్మ్స్ కాబట్టి ఆ దిశగా సక్సెస్ కావాలని కోరుకుందాం.
ఆ! హ్మ్. Thank you sir.
Jyothirmayi, all the best. Okay.
Thank you sir.
Right.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.